నమస్తే and welcome to Hit T V. కొందరికి చదువుకోవాలని, ఉన్నత స్థాయిలో నిలవాలని ఎన్నో ఆశలు ఆశయాలు ఉంటాయి. కానీ దురదృష్టవశాత్తు అలాంటి వారికి పరిస్థితులు ఏమాత్రం అనుకూలించవు. దీంతో వారి ప్రతిభ ప్రశ్నార్థకంగా మారిపోతుంది. ప్రతిభ ఉన్నా ఆర్థిక స్తోమత లేకపోవడంతో కలలు కూలిపోతాయి. తాజాగా రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన ఓ గిరిజన యువతి ప్రతిష్టాత్మక ఐఐటిలో సీటు సాధించినా చదువును కొనసాగించే పరిస్థితి లేదు. ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడంతో మేకల కాపరిగా మారింది. రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్రపల్లి మండలం గోనె నాయక్ తాండాకు చెందిన బాధావత్ రాములు, సరోజ దంపతులకు ముగ్గురు కుమార్తెలు. వీరిది రెక్కాడితే గాని డొక్కాడని పేద కుటుంబం. అయినా రాములు తన ముగ్గురు కూతుళ్లకు చదువులు చెప్పించాడు. పెద్ద కూతుర్లు ఇద్దరు డిగ్రీ వరకు చదువుకొని తల్లిదండ్రులకు వ్యవసాయ పనుల్లో చేదోడు వాదోడుగా ఉంటున్నారు. మూడో కూతురు మధులత మొదటి నుంచి చదువుల్లో చురుకు. ఇటీవలే జేఈఈ మెయిన్లో విశేష ప్రతిభ కనబరిచింది. ఎస్టీ కేటగిరీలో ఎనిమిది వందల ఇరవై నాలుగవ ర్యాంకు సాధించింది. మధులతకు పాట్నా ఐఐటిలో సీటు వచ్చింది. దీంతో తన కల సాకారం అవుతుందని మధులత ఎంతో సంబరపడింది. అయితే సరస్వతి కటాక్షం ఉన్నా ఆమెకు లక్ష్మీ కటాక్షం లేకుండా పోయింది. ఎస్టీ విద్యార్థిగా ట్యూషన్ ఫీజు నుంచి మినహాయింపు ఉన్నప్పటికీ జూలై ఇరవై ఏడు నాటికి హాస్టల్ మరియు ఇతర ఖర్చుల కోసం మూడు లక్షలను చెల్లించాల్సిన పరిస్థితి. అంత డబ్బు తన దగ్గర లేదని తండ్రి రాములు చేతులెత్తేశాడు. దానికి తోడు ఇటీవలే అతను అనారోగ్యం బారిన కూడా పడ్డాడు. దీంతో ఆ కుటుంబం మరింత కష్టాల్లో పడింది. దీంతో కుటుంబ పోషణ కోసం మధులత కూడా మేకల కాపరిగా మారింది. మధులత పరిస్థితిపై ఆమె గురువు, గిరిజన సంక్షేమ జూనియర్ కాలేజీ అధ్యాపకుడు భూక్యం లింగం నాయక్ ఆవేదన వ్యక్తం చేశారు. చదువుల్లో రాణించినా డబ్బులు లేక ఉన్నత విద్యను అభ్యసించలేకపోతోందని వాపోయారు. ఆర్థికంగా వెనుకబడిన పేద విద్యార్థులు ఎదుర్కొంటున్న అసమానతలకు ఆమె పరిస్థితి నిదర్శనమని అన్నారు. ప్రస్తుతం వారి పరిస్థితి దీనంగా ఉందని, ఐఐటి ఫీజు పక్కన పెడితే రాష్ట్రంలోని సాధారణ డిగ్రీ కళాశాలల్లో చదివించే స్తోమత కూడా ఇప్పుడు ఆ కుటుంబానికి లేదని అన్నారు. దాతలు ముందుకు వచ్చి మధులతకు సాయం చేయాలని కోరారు.
గిరిజన విద్యార్థి మధులత కష్టాలపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. ఆమె చదువు కోసం ఒకటి పాయింట్ ఐదు లక్షల ఆర్థిక సాయం అందించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సైతం ఆమె దుస్థితిపై స్పందించారు. ఆమె చదువుకు సంబంధించిన ఖర్చులను తాను చూసుకుంటానని ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. ప్రభుత్వం కేటీఆర్ సాయం చేస్తామని ప్రకటించడం పట్ల మధులత ఆనందం వ్యక్తం చేసింది. వారి సహకారంతో తన కల నెరవేరబోతోందని ఆనంద బాష్పాలు రాల్చింది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.